రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు amaravathi రూపశిల్పి శ్రీమాన్ మహారాజశ్రీ nara chandrababu naidu గారు శిలాన్యాస కైంకర్యం నిర్వహింపబడేటువంటి యాగశాలకు విచ్చేస్తున్నారు. తిరుమల తిరుపతి దేవస్థానముల యొక్క శ్రీకార్య ధర్మకర్తల మండలి అధ్యక్షులు, అదేవిధంగా శ్రీకార్య నిర్వహణాధికారి వారు, అదనపు కార్యనిర్వహణాధికారి వారు, సంయుక్త కార్యనిర్వహణాధికారి వారు, ధర్మకర్తల మండలి సభ్యులంతా కూడా సాదరంగా ఆహ్వానిస్తూ ఉన్నారు యాగశాల వద్దకు.
హలో.
ఓం స్వస్తి నో మిమీతామశ్వినా భగ స్వస్తి దేవ్యదితిరనర్వణః
స్వస్తి పూషా అసురో దధాతు నః స్వస్తి ద్యావా పృథివీ సుచేతునా.
స్వస్తయే వాయుముపబ్రవామహై సోమం స్వస్తి భువనస్య యస్పతిః
బృహస్పతిం సర్వగణం స్వస్తయే స్వస్తయ ఆదిత్యాసో భవంతు నః.
విశ్వే దేవానో అద్యా స్వస్తయే.
మేళతాళాలతో మంగళ వాయిద్యాల నడుమ మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ nara chandrababu naidu గారు ప్రాంగణానికి విచ్చేస్తూ ఉన్నారు.
వైశ్వానరో వసురగ్ని స్వస్తయే దేవా అవంతు.
వారి కరకమలములతో శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయానికి ద్వితీయ మహాప్రాకారం చతుర్ద్వార గోపురములతో నిర్మాణం చేయుటకు ఆద్యేష్టగా శిలాన్యాసం శంకుస్థాపన కార్యక్రమానికి ఎంతో ఘనంగా భక్తిపూర్వకంగా ఆంధ్ర రాష్ట్రం తరపున మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ nara chandrababu naidu గారు విచ్చేశారు. రాష్ట్ర ప్రజలందరి తరపున వారికి ఇదే మా హృదయపూర్వక స్వాగతం, శుభ స్వాగతం. వేద పండితులు వెంకటేశ్వర నామ తిలకం చేస్తున్నారు మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు nara chandrababu naidu గారికి. పూర్ణాహుతి కార్యక్రమానికి సంసిద్ధం చేయిస్తున్నారు. పూర్ణాహుతి కార్యక్రమంలో వారు ఆ ద్రవ్యం స్పర్శనం చేశారు. దాన్ని మనమంతా ప్రత్యక్షంగా తిలకిస్తూ ఉన్నాం. వేద పండితులు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యుల చేత పూర్ణాహుతి కార్యక్రమానికి వారి చేతుల మీదుగా చేయించడం జరుగుతోంది. దాన్నంతా మనం చూస్తూ ఉన్నాం. ఆహ్లాదాన్ని కలిగించేవాడు చంద్రుడు, చదిహ్లాదమే అంటారు. మరి మన రాష్ట్రాన్ని, రాష్ట్ర ప్రజలందరినీ ఆహ్లాదభరితం చేసేవారే మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు nara chandrababu naidu గారు. ఈనాటి దేవతల రాజధాని అయిన amaravathi లో వెంకటాయపాలెంలో ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయానికి ద్వితీయ మహాప్రాకారం చతుర్ద్వార గోపురములతో నిర్మాణం చేయుటకు ఆద్యష్టక శిలాన్యాసం శంకుస్థాపన కార్యక్రమంలో పూర్ణాహుతి కార్యక్రమం మనమంతా వీక్షిస్తూ ఉన్నాం. పూర్ణాహుతి కార్యక్రమం జరుగుతోంది. పూర్ణాహుతి అయిపోయింది. ఇప్పుడు హారతిని అందజేస్తున్నారు.
ॐ అతో దేవా అవంతు నో యతో విష్ణుర్విచక్రమే పృథివ్యా సప్తదామధిస్వాహా. ఇదం విష్ణుర్విచక్రమే త్రేధాని దధే పదం సమూఢమస్య పాగుం సురే స్వాహా. త్రీణి పదా విచక్రమే విష్ణుర్గోపా అదాభ్యః తతో ధర్మాణి ధారయన్ స్వాహా. విష్ణోః కర్మాణి పశ్యత యతో వ్రతాని పస్పశే ఇంద్రస్య యుజ్యः సఖా స్వాహా. తద్విష్ణోః పరమం పదగో సదా పశ్యంతి సూరయః దివేవ చక్షురా తదగ్గు స్వాహా. తద్విప్రాసో విపన్యవో జాగృవాగం సస్యమింధతే విష్ణోర్యత్పరమం పదగ్గు స్వాహా. ఓం విష్ణుః సర్వేషామధిపతిః పరమః పురాణః పరో లోకానామజితోజితాత్మన్ భవతే భవాయ స్వాహా. సుసూక్ష్మः సర్వः సర్వేషామంతరాత్మా దస్తస్తస్తు జంగమో జంగమానా
విభుర్విభూణాం విభవోద్భవాయ స్వాహా.
జ్యోతిర్వా పారమాత్మికం సర్వం విశ్వభవం భవాయ ప్రభూతం ప్రాహిణ్వన్.
ప్రభూతం ప్రాహిన్వన్ పరంపరాయ సుకృతం కృతాయ తస్మై వరాయ ఈశిషే స్వాహా.
ఈశో యస్మాత్ వితతం విదత్య కంకం ధృతం కామహుతో జుహోతి.
కకుదంకకుక్షిత్వా భూయః పరాయ స్వాహా.
రాజామీశో రహితో భరంతీరాం రాం వహం చ ఆహితః.
రాజాం పతిం రాం రాం ధరతే ధరిత్రీ రాం వహతోద్వహాయ స్వాహా.
యో బ్రహ్మ శబ్ద ప్రణవ ప్రధాన శబ్ద శబ్దాంతరాత్మా నిత్యో వియత్త ప్రతరన్ ప్రకామో ప్రాజాపత్యం ప్రతరన్ ప్రకుర్వన్ భూయో భూత్యే
నిత్యో వియత్త ప్రతరన్ ప్రకామం ప్రాజాపత్యం ప్రతరన్ ప్రకుర్వన్ భూయో భూత్యే విచరంచరాయ స్వాహా.
యో వా త్రిమూర్తిః పరమః పరశ్చ త్రిగుణం జుషాణः సకలం విధత్తే.
త్రిస్త్రిస్త్రిధాత్మా త్రిధా త్రిధా వా విదధే సమస్తం త్రిధా త్రిరూపగుం సకలం ధరాయ స్వాహా.
యద్వా కృతమమృతం చరాణాం యత్సర్వనిష్టమజరం సమస్తం
యత్పశ్యమానమాత్మా విజుషాణమంతః సుధృత్యానభిగమ్యమానాయ స్వాహా.
సంకోశమంగే కుశలం విధాయ సా కృతం కృణ్వతే గ్రయితగో సుకాంతౌ.
భగవత్పతే కామచరంచరాయ స్వాహా.
యం యజ్ఞైర్మునయో జుషంతి యం దేవాః పరమం పవిత్రం భవిష్యంత్యార్తిజ ప్రణత ప్రధానాః.
యగుం సూరయో జపంతో యోగినః సూక్ష్మై సుప్రదర్శనై పశ్యంతీశ్వరాయ స్వాహా.
యో వాగవిష్టః పరమ ప్రధానః పదం వా యస్య సత్వమాసీత్.
యస్యోపరిత్వం మునయో న పశ్యంతి తస్మై ముఖ్యాయ విష్ణవే స్వాహా.
ఓం సప్తతే అగ్నే సమిధः సప్త జిహ్వా సప్తర్షయः సప్తధామ ప్రియాణి సప్తహోత్రా సప్తధాత్వా యజంతి సప్తయోనేర పృణత్వా ఘృతేన స్వాహా.
సప్తతే అగ్నే సమిధः సప్త జిహ్వా సర్షయः సప్తధామ ప్రియాణి సప్తహోత్రా సప్తధాత్వా యజంతి సప్తయోని పృణస్త్వా ఘృతేన స్వాహా. దధాన విద్వానరష్టం ఘృతేన పూర్ణమాహుతిం జుహోమి మనసా ప్రజాపతయే స్వాహా.
నరుష్టభృతేన పూర్ణమాహుతిం జుహోమి మనసా ప్రజాపతయే స్వాహా. రయః కగుత్మాన్ విదదద్వినష్ణో
పంచకుండాత్మకంగా నిర్వహించిన యజ్ఞ
తస్మై
రయమద్విధానౌ.
క్రతువునందు పూర్ణాహుతి జరుగుతోంది.
అగోత్రే విగడాయ మిత్రే స్వాహా.
ఓమగ్నిర్భుక్తం వేదర్భుక్తం జ్యోర్భుక్తం పృథివీ భుక్తం వోషధనస్పతిర్గంధర్వాత్రదశ్చైవ భుక్తం అగ్నిజీర్ణం వేదజీర్ణం జ్యోర్జీర్ణం పృథివీ జీర్ణం వోషధనస్పతిగంధర్వాత్రదశ్చైవ జీర్ణం సమగ్నాం బర్హిరభిషాకృతేన సమాదిత్యేవ
అగ్నిజీర్ణక స్వాహా. స్వాహా. సమాదిత్యాత్ పర్యజ ఉషా గుంజేనా సమాదిత్యం సమస్తం పరిత్విః
సమంత్రేణ విశ్వే ప్రత్యేవే విరంగతాం దివ్యన్నభోగత్వాహ ఆద్యశేషం ఇంద్రాయ జోహ స్వాహా.
తేజోహామి
అగ్నిస్తృప్యతో వేదిస్తృప్యతో ద్యౌస్తృప్యతో పృథివీ తృప్యతో బ్రహ్మాద్యాస్తృప్యంత ఓషధవనస్పతిగంధర్వాత్రదశ్చైవ తృప్యంతాం నదేను వగ్గుస్తా నమదేను వగ్గుస్తాः తరత్పరేణ వగ్గుస్తాः దేవదవిధ ప్రాసావీః పవిత్రమతి పవిత్రం మే భూయాత్ స్వాహా.
యతో వేదిస్తృప్యతో ద్యౌస్తృప్యతో పృథివీస్తృప్యతో బ్రహ్మాద్యాస్తృప్యంతాం కాక్షయమస్తృప్యంతాం పూర్ణమసి పూర్ణం మే భూయాత్ స్వాహా.
సదసి సన్మే భూయాత్ స్వాహా.
సర్వమ సర్వం మే భూయాత్ స్వాహా.
అక్షతమక్షత్యై జుహోమి.
అక్షత మామే చేష్టా
ప్రాచ్యాన్ దశ దేవార్త్విజో మార్జయంతాం దక్షిణాయాన్ దశమాసాత్ పితరో మార్జయంతాం ప్రతీచ్యాన్ గృహ పశవో మార్జయంతాం ఉదీచ్యాన్ దిత్యాపవోజతయో వనస్పతయో మార్జయంతాం ఊర్ధ్వాయాన్ యజ్ఞ సంవత్సరో యజ్ఞధర్మార్జయంతాం తోదరాదరయన్నాగేభ్యో మార్జయంతాం పునర్దేవేభ్యో హవ్యం వహ.
ఈశాన్ స్వాహ పశవమార్జయంతాం ఉత్థాయ మాహం వ్యాప్యాస్.